మీ పేరేం పేరండి?
గణేష్ అండి.
ఏ ఊరు మీది?
వెల్చేరు.
ఇది ఏ నియోజకవర్గం?
కొత్తపేట నియోజకవర్గం.
ఈ ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
బండా సత్యానందం గారు అండి.
ఆయన ఏ పార్టీ?
టీడీపీ అండి.
ఎందుకు గెలుస్తాడు ఆయన?
ఆయన చేసే మంచి పనులు చాలా ఉన్నాయండి. అప్పుడంటే ఓడిపోతానికి కారణం 2019లో ఈ బండారు శ్రీనివాస్ గారు, బండారు సత్యానందం గారు రెండు పార్టీలు అయిపోయిన గురించి ఆయన ఓడిపోయారండి. ఇప్పుడు వన్ సైడ్ అండి. ఆయన చాలా మంచి మనిషి, మనసున్న మనిషి. ఇంటికి వచ్చి ప్రతి ఒక్కరిని గౌరవంగా మాట్లాడతాడు. మనకి ఏదన్నా పని ఉందంటే టక్కన చేసి పెడతారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగ్గిరెడ్డి గారు ఏం చేశారండి? రోడ్లు ఎక్కడున్నాయి? రోడ్లు ఎక్కడ వేసారండి? ఈ రోడ్లో శనివారం శనివారం బొబ్బర్ లంక నుంచి ఎంతమంది పడిపోతున్నారో తెలుసండి? ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయో తెలుసండి? జగ్గిరెడ్డి గారు ఇంటికాడ కూర్చుంటారు తప్ప ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో అది పట్టించుకుంటలేదు. వాడపల్లి అంత దేవస్థానం అంత డెవలప్మెంట్ అయింది, ఈ రోడ్డు ఎందుకు వెళ్ళిపోతున్నారండి ఈ ముక్క ఎక్కడి నుంచి?
ఇది రోడ్డు ఒకటేనా, వేరే కారణాలు కూడా?
వేరే ప్రతి కారణం ఉందండి. ఎక్కడ డ్రైనేజీలు ఎక్కడ ఉన్నాయండి? మొన్నటిదాకా అలా వాటర్ రాలేదు, కుళాయిలు కూడా సరిగ్గా. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చి అతను కొంచెం 3 పూటలు వదిలేస్తున్నారండి ఇప్పుడు కుళాయి.
మన అంతా ప్రతి ఊరికి ఏదో చేసామని చెప్తున్నారు కదా.
ఏం చేశారు చూపించమనండి. ఏం చేశారు? ఏం చేశారండి? సత్యానందం గారు చేసిన రోడ్లు, సత్యానందం గారు కట్టించిన వాటర్ ట్యాంకులు, ఇంకేమున్నా చెప్పమనండి.
మరి పథకాలు ఇంటింటికి పథకాలు ఇస్తున్నారు.
పథకాలు ఏమి ఇస్తున్నారండి? వైసీపీ పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నారు, 10 మందికి ఇస్తే సరిపోద్దండి. మతం లేకుండా, కులం లేకుండా, పార్టీ లేకుండా అందరికి ఇవ్వాలి. ఎవరికి ఇస్తున్నారు?
మరి
ఏదో వైసీపీ పార్టీ వాళ్ళకి నలుగురికి ఇచ్చేసి ఏదో టీవీలో చూపించేసి.
ఇళ్ల స్థలాలు అవి ఇచ్చామన్నారు.
ఇళ్ల స్థలాలు ఎవరికి ఇచ్చారో చెప్పమనండి. మేము మా ఇంట్లో 5 అన్నదమ్ములు, మాకు ఇచ్చారో అడగమనండి, చూపించాను రామనండి, లేదా వాళ్ళని చూపించమనండి. అలా బోలు మంది ఉన్నారు. ఏ ఇళ్ల స్థలాలు అంటే ఏదో వైసీపీ వాళ్ళకు నలుగురికి ఇచ్చేసి మేము ఇళ్ల స్థలాలు ఇచ్చేసాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
వరస్ట్ అండి. ఒక రోడ్డులు బాగాలేదు. వైన్ షాపుల్లోకి వెళ్తే పాపం జనం ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు 400 కూలి పని తెచ్చుకునేవాడు 300 ఎక్కడ అయిపోతుంది వాడికి. ఇంక ఇంటికి ఏం పట్టుకెళ్తాడు చెప్పండి? 130 రూపాయలు ఉండేది ఎంహెచ్ క్వార్టరు టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు. మహా వాటర్ బ్యాటరీ గాజులు 150 రూపాయలు అయ్యిందండి. ఇప్పుడు ఎంత అవుతుంది? ఇంక ఇంటికి ఏం పట్టుకెళ్తారు? పిల్లల్ని ఏం పోషిస్తాడని.
అదే నెంబర్ 1 క్వాలిటీ సరుకు అమ్ముతున్నాం.
అదే నెంబర్ 1 అండి. ఏంటి జగన్ క్వాలిటీలా? ఏది భూమి భూమా? భూమి భూమి ఎప్పుడైనా చూసారా? ఆంధ్రాలో నాకౌట్ బీర్ ఎక్కడైనా దొరుకుతుందా?
ఏ క్వాలిటీ అంత బాగాలేదా?
అదే అండి, మీకు కాదు వైన్ షాప్ తీసుకెళ్ళి చూపిస్తాను కదండి, ఏమేమి ఉన్నాయి అక్కడ.
ఇది ఒరిజినల్గా మందు ఒకటి లేదు ఇక్కడ ఆంధ్రాలో. మీకు ఎక్కడైనా సరే నా కోటి బీరు ఎక్కడైనా ఉందా? అది ఒకసారి ప్రభుత్వాన్ని చూపించమనండి. ఆంధ్రాలో బార్లో కానీ ఇక్కడ కానీ.
ఏ
తెలంగాణలో ఎందుకు దొరుకుతుంది, ఇక్కడ ఎందుకు దొరుకుతలేదు?
ఎందుకు దొరకట్లేదంట?
ఇలా సొంత సొంత అండి, సొంత ప్రభుత్వం కదా, సొంత పెట్టుకుంటున్నారు బ్యాండ్లు.
ఆ? ఉమ్, ఉమ్.
భూము
మరి ఇసుక కూడా ఫ్రీగా ఇస్తున్నామన్నారు కదా.
ఇసుక ఎవరికి ఇచ్చా చెప్పమనండి. నైట్ నైట్ వాళ్ళు తోలుకుంటున్నారండి సొంతంగా నా వ్యాపారానికి.
ఉమ్,
నైట్ ఎవరికి తోలుకుంటారు? పల్లెటూరులో ఎవరికి ఇస్తున్నారు చెప్పమనండి. ఓ తాట ఇసుక తోలుకోవాలంటే లేదు, 500 ఎడ్ల బండితో ఇసుక తోలుకుంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఏం చేస్తారండి పాపం? అది ఎంత అవుతుంది? ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఇవాళ ఇసుక 5-6 లక్షలు అవుతుందండి ఒక ఇంటికి.
మీరు సత్యానందం గారికి ఓటు ఎందుకు వేయాలనుకుంటున్నారు?
సత్యానంద గారు టీడీపీ ప్రభుత్వంలో ఒక ఇసుక ప్రాబ్లం లేదండి, అందంగా ప్రతి ఇంటికి ఇసుక చేరేది.
ఉమ్,
అందరూ ఎవరికాల ఒక 500 ఇచ్చి ఆటకి అందంగా తోలుకునేవారు.
ఉమ్,
ఇప్పుడు ఒక ఎడ్ల బండి 500 అండి.
ఉమ్.
ఇంక ఇల్లు పేదోడు ఎలా కట్టుకుంటాడు చెప్పండి.
అయితే కొత్తపేట నియోజకవర్గం ఫైనల్గా ఎవరు గెలుస్తారు?
సత్యానందం గారు అండి వన్ సైడు మెజార్టీ ఫుల్గా వస్తుందండి.
మెజార్టీ వస్తుందా?
మెజార్టీ మేము ఎంతనే ఇస్తాం.
ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
మేము ఎల్చేరులో వచ్చే వన్ సైడ్ మేము టీడీపీకి ఎంతైనా మెజార్టీ వస్తుందండి.
ఉమ్.
సత్యానందం గారు చేసిన మంచి పనులు ఎన్నో ఉన్నాయండి.
ఏం చేశారు ఆయన?
ఆయన ఏం చేస్తామేంటండి, పొయ్యి వరకు రోడ్లు వేసింది ఎవరు?
ఉమ్,
జగన్ గారు ఏం చేశారు? మొన్నటిదాకా బ్యారేజ్ ఏమైందండి? రైతులు ఒక్కడ వెళ్తాక బండికి రోజు పెట్టుబడిలేనండి.
ఉమ్,
ప్రతి రైతు ధవళేశ్వరం వెళ్ళాలి.
ఉమ్.
బ్రిడ్జి చూసారు మొన్నదాకా ఎలా ఉందో? ఇప్పుడు కూడా ఒక బ్రిడ్జి చేసి ఒక బ్రిడ్జి ఆపేది.
ఇప్పుడు ఎందుకు చేశారనుకుంటున్నారు?
ఇప్పుడు ఎందుకు ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కదండి, ఇంకా ఒక బ్రిడ్జి కూడా అవ్వలేదు కదా, ఇంకో బ్రిడ్జి ఆగిపోయింది.
ఉమ్.
ఒక బ్రిడ్జి చేశారు.